Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో విజ్ఞాన శాస్త్ర అనియత విద్య non formal science education part 3 వీడియోని చూద్దాం.
కరివేపాకు
వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఫోన్ చేసేది ఎలాగో బాగుండదు. నేను కూడా.
Stay tuned and keep watching. ఈ క్రింది వాటిలో ఒకటి విజ్ఞాన శాస్త్ర అనియత విద్యకు సంబంధించినది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 2 విజ్ఞాన శాస్త్ర సంఘం. విజ్ఞాన శాస్త్ర సంఘం అనేది విజ్ఞాన శాస్త్ర అనియత విద్యకు సంబంధించినది. అనియత విద్య అంటే తనంతటదే విజ్ఞాన శాస్త్ర అభివృద్ధికి కృషి చేస్తూ ఉంటాయి. అటువంటి సంస్థల్ని విజ్ఞాన శాస్త్ర అనియత విద్యకు సంబంధించినవి అంటారనమాట. అనియత విద్యకు సంబంధించింది విజ్ఞాన శాస్త్ర సంఘం. నెక్స్ట్, క్రింది వాటిలో ఒకదాన్ని విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమానికి చెందినదిగా చెప్పవచ్చు. ఈ క్రింది వాటిలో ఒకదాన్ని విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమానికి చెందినదిగా చెప్పవచ్చు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర సంత. విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమంగా విజ్ఞాన శాస్త్ర సంతని చెప్పవచ్చు. విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమం విజ్ఞాన శాస్త్ర సంత. నెక్స్ట్ బిట్, పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘాలు ఈ సంవత్సరం నుంచి ఏర్పడ్డాయి. ఏ సంవత్సరం నుంచి ఏర్పడ్డాయి? 1957 నుంచి 58 మధ్యలో విజ్ఞాన శాస్త్ర సంఘాలు అనేవి ఏర్పడ్డాయి. పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘాలు 1957 58 మధ్యలో ఏర్పడ్డాయి. ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో ఒకటి వైజ్ఞానిక సంఘ లక్ష్యానికి చెందింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విరామ సమయాన్ని సద్వినియోగం చేయడం. వైజ్ఞానిక సంఘ లక్ష్యం ఏంటంటే విరామ సమయాన్ని సద్వినియోగం చేయడం. నెక్స్ట్ బిట్, పాఠశాల విజ్ఞాన శాస్త్ర సంఘ పోషకుడిగా ఈయన వ్యవహరిస్తారు. ఎవరైనా? ప్రధానోపాధ్యాయుడు. పాఠశాల విజ్ఞాన శాస్త్ర సంఘ పోషకుడిగా ప్రధానోపాధ్యాయుడు వ్యవహరిస్తారు. నెక్స్ట్, పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘ సభ్యునికి ఈ అర్హత తప్పనిసరి. ఏ అర్హత తప్పనిసరి? అన్ని సబ్జెక్టులలో బి గ్రేడ్ ఉండాలి. పాఠశాలలో విజ్ఞాన శాస్త్ర సంఘ సభ్యునికి ఈ అర్హత తప్పనిసరి. అన్ని సబ్జెక్టులలో బి గ్రేడ్ ఉండాలి. అన్ని సబ్జెక్టులలో బి గ్రేడ్ ఉండాలి. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర సంఘాలలో చేసే ఈ కార్యక్రమాల వలన అభ్యసనం మెరుగుపడుతుంది. ఏంటవి? ప్రయోగాలు చేయడం. విజ్ఞాన శాస్త్ర సంఘాలలో చేసే ప్రయోగాల వలన, ప్రయోగాలు చేయడం వలన అభ్యసనం మెరుగుపడుతుంది. నెక్స్ట్, వైజ్ఞానిక సంఘాల ముఖ్య ప్రయోజనం. వైజ్ఞానిక సంఘాల ముఖ్య ప్రయోజనం శాస్త్రీయ వైఖరి ఏర్పడడం. వైజ్ఞానిక సంఘాల ముఖ్య ప్రయోజనం శాస్త్రీయ వైఖరి ఏర్పడడం.
నెక్స్ట్ బిట్, తరగతి గదిలో నిర్వహించలేని, అందుబాటులో లేని క్లిష్టమైన ప్రయోగాలు నిర్వర్తించడానికి ఉపయోగపడేది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వైజ్ఞానిక సంఘాలు. తరగతి గదిలో నిర్వహించలేని, అందుబాటులో లేని క్లిష్టమైన ప్రయోగాలు నిర్వర్తించడానికి ఉపయోగపడేది వైజ్ఞానిక సంఘాలు. వైజ్ఞానిక సంఘాలు తరగతి గదిలో నిర్వహించలేని, అందుబాటులో లేని క్లిష్టమైన ప్రయోగాలు నిర్వర్తించడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ బిట్, వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకు పని అనుభవం కలిగే ప్రక్రియలు కలిగి ఉంటాయని తెలిపిన కమిషన్. వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకు పని అనుభవం కలిగే ప్రక్రియలు కలిగి ఉంటాయని తెలిపిన కమిషన్ కొఠారీ కమిషన్. వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకు పని అనుభవం కలిగే ప్రక్రియలు కలిగి ఉంటాయని తెలిపిన కమిషన్ ఏంటంటే కొఠారీ కమిషన్. నెక్స్ట్, క్రింది వాటిలో ఒకటి కృత్యోపకరణానికి ఉదాహరణ. కృత్యోపకరణానికి ఉదాహరణ వైజ్ఞానిక సంఘం. కృత్యోపకరణానికి ఉదాహరణ వైజ్ఞానిక సంఘం. నెక్స్ట్, శాస్త్రవేత్తల ఉపన్యాసాలు వినడం, ప్రదర్శనలు పరిశీలించడం వల్ల పెంపొందేవి ఏంటివి? శాస్త్రీయ వైఖరి. శాస్త్రవేత్తల ఉపన్యాసాలు వినడం, ప్రదర్శనలు పరిశీలించడం వల్ల పెంపొందించేవి శాస్త్రీయ వైఖరి. శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్, ప్రత్యేక అభిరుచి సంఘాలకు ఇది ఉదాహరణ. ప్రత్యేక అభిరుచి సంఘాలకి ఉదాహరణ ఎలక్ట్రానిక్ క్లబ్. ఎలక్ట్రానిక్స్ క్లబ్ అనేది ప్రత్యేక అభిరుచి సంఘాలకి ఉదాహరణ. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సాధారణ వైజ్ఞానిక సంఘం ఏంటది? Physics club. Physics club అనేది సాధారణ వైజ్ఞానిక సంఘం. నెక్స్ట్ బిట్, వైజ్ఞానిక సంఘ స్థాపనకి కావాల్సిన అవసరం అనుమతి. వైజ్ఞానిక సంఘ స్థాపనకి కావాల్సిన అవసరం అనుమతి. నెక్స్ట్ బిట్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned and keep watching.